బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే యావర్ ఎవిక్షన్ ఫ్రీ పాస్ని సంపాదించుకున్నప్పటికీ అది నాకు వద్దు అంటూ తిరిగి ఇచ్చేయడంతో ఇప్పుడు మరొకసారి ఈ వీకెండ్
హౌస్లో ఇప్పటికే ఎవిక్షన్ ఫ్రీ పాస్ టాస్క్ అయితే జరుగుతూ ఉంది. ఇలా హౌస్ మేట్స్ అందరికీ అయితే ఒక కొత్త టాస్క్తో వచ్చేసారు. ఒక స్టిక్స్ని ఎదురుగా పెట్టి దానికి పక్కనే ప్లేట్స్ అలానే కొన్ని గ్లాసెస్ వాటన్నిటిని పెట్టి బిగ్ బాస్ చెప్పిన వస్తువుని అయితే ఆ స్టిక్ పైన పెట్టి ఎవరైతే కదలకుండా ఎక్కువసేపు ఉంటారో వాళ్ళే ఈ టాస్క్లో విన్నర్స్. అయితే ఈ టాస్క్ జరగబోతున్న సందర్భంగా హౌస్ మేట్స్ అందరికీ అయితే షూస్ని ధరించాల్సి ఉంటుందంటూ చెప్పుకుంటూ వస్తారు. అలా హౌస్ మేట్స్లో అయితే అమర్దీప్, శోభా శెట్టి, పల్లవి ప్రశాంత్, రతిక వీరందరూ అయితే టాస్క్లో పాల్గొంటున్నారు. ఈసారి ఎవిక్షన్ దక్కించుకున్న హౌస్మేట్ అయితే మరింత లక్కీయెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ వేరొకరి చేతి నుండి పోయి మరొకరి చేతిలోకి రావడం అనేది అదృష్టం అని చెప్పుకోవచ్చు బిగ్ బాస్ హౌస్మేట్. ఇక హౌస్మేట్ సైతం గేమ్ని చాలా స్ట్రాంగ్గా ఆడడానికి అయితే ఫుల్గా ప్రిపేర్డ్గా కనిపిస్తూ ఉన్నారు. మరి ఈ టాస్క్లో ఎవరు విన్నర్ అవుతారనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.